హాయ్ అండి, welcome back my channel. ఇవాళ మన రెసిపీ వచ్చి బీరకాయ ఎగ్ మసాలా కర్రీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రైస్లో కానీ చపాతీ, రోటీ, పుల్కా దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్దాం. దీనికోసం ముందుగా అర కేజీ బీరకాయలు, 4 కోడిగుడ్లు తీసుకో. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 2 లేదా 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక 2 ఎండుమిరపకాయలు, పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేగవలసిన అవసరం లేదు, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఉల్లిపాయలు మెత్తబడిన తర్వాత 2 టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే అర టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్టు వేసుకుని టమాటాలు మెత్తబడేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, టమాటాలు బాగా మగ్గాయి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత అర కేజీ బీరకాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు బాగా కలిసేలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకో. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బీరకాయ ముక్కలను ఉడికించుకోవాలి. ఈ బీరకాయలో వాటర్ ఉంటుంది కనుక వాటర్ వేయవలసిన అవసరం లేదండి. బీరకాయ ముక్కలు మగ్గిన తర్వాత ఇందులో 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పౌడరు, అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్ని వేసుకోవాలి. ఇవన్నీ బీరకాయ ముక్కలకు బాగా పట్టేలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలాలన్నింటినీ బాగా మగ్గించుకోవాలి. చూడండి, బీరకాయ మసాలాలు బాగా మగ్గిన తర్వాత ఇలా ఉండగా నేను 4 గుడ్లు తీసుకున్నాను. వీటిని ఒక్కొక్కటిగా చెదగొట్టుకుని వేసుకోవాలి. గుడ్లన్నీ వేసుకున్నాక వీటిని వెంట వెంటనే కదపకూడదండి. మూత పెట్టి 5 నిమిషాల పాటైనా ఉడికించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకునే ఉడికించుకోవాలి. చూడండి, కోడిగుడ్లను ఇలా ఉడికించుకోవడం వల్ల కోడిగుడ్డు నీచు వాసన అనేది రాదండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని మీకు నచ్చినట్టుగా చిన్న చిన్న పీసులుగా అయినా కట్ చేసుకోవచ్చు. మొత్తం అంతా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. ఇలా చేయటం వల్ల ఎగ్ స్మెల్ అనేదే రాదండి. ఒకసారి మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చివరిగా సాల్ట్ సరిపోకపోతే టేస్ట్ చూసుకుని సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ కట్టేసుకో. ఈ బీరకాయ ఎగ్ మసాలా కర్రీ చేయడం చాలా ఈజీ అండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు.
టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది రైస్లోకే కాదండి, చపాతీ, రోటీ, పుల్కా దేనిలోకైనా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.